Tirumala laddu ప్రసాదంలో కల్తీ నెయ్యికి సంబంధించి సిట్ దాఖలు చేసిన ఛార్జిషీట్లో సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. ప్రసాదం తయారీకి వినియోగించిన నెయ్యిలో జంతువుల కొవ్వు ఏమాత్రం లేదని సీబీఐ స్పష్టంగా తేల్చి చెప్పేసింది. దీనిపై నెల్లూరు జిల్లా వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు హర్షం వ్యక్తపరిచారు. తప్పుడు కథనాలతో భక్తులను తప్పుదోవ పట్టించారని ఆరోపిస్తూ వెంకటేశ్వర స్వామికి పూజలు నిర్వహించారు. సత్యమే గెలిచిందంటూ మాగుంట లేఅవుట్లోని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ పూజలు జరిగాయి. పూజా కార్యక్రమాల అనంతరం గోవర్ధన్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. తప్పుడు కథనాలతో భక్తులను మనోభావాలను తప్పుదోవ పట్టించిన కూటమి ప్రభుత్వ కుట్రలు నేడు బయటపడ్డాయని పేర్కొన్నారు. ఎప్పటికైనా నిజమే గెలుస్తుందన్న వాస్తవానికి ఇదే ఉదాహరణని తెలియజేశారు.
సాక్షాత్తు కలియుగ దైవం రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా అత్యంత భక్తి శ్రద్ధలతో కొలిచేటువంటి వెంకటేశ్వర స్వామి లడ్డు ప్రసాదం పైన సాక్షాత్తు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు అనేక రకాలైనటువంటి దుష్ప్రచారాలు చేయడం జరిగింది. ప్రతి ఆంధ్రుడు ఆంధ్ర రాష్ట్రంలో, నేను పుట్టినటువంటి ఈ రాష్ట్రంలో కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి వెలసి ఉండడం మా అదృష్టం అని చెప్పి చెప్పి గర్వించేటువంటి పరిస్థితుల్లో ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి యొక్క ప్రతిష్ట, దాని వైభవం, ఆ పుణ్యక్షేత్రానికి ఉన్నటువంటి ప్రజల్లో అత్యంత భక్తి విశ్వాసాలు, వీటన్నిటినీ దెబ్బతీసేటువంటి విధంగా తన స్వార్థ రాజకీయాల ప్రయోజనాల కోసం ఈరోజు బురద వెళ్ళేటువంటి పరిస్థితికి తీసుకొస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద బురద జల్లాలనేటువంటి ఆలోచనతో ఓ దుర్మార్గమైనటువంటి ప్రకటన చేయడం జరిగింది. ఓ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి ఎంతోమంది అతి పవిత్రంగా భావించేటువంటి లడ్డు ప్రసాదం విషయంలో ఈరోజు విషం చిమ్మేటువంటి విధంగా చంద్రబాబు నాయుడు జంతువుల యానిమల్ ఫ్యాట్, జంతువుల కొవ్వు కలిసిందే అని మాట్లాడారు. పవన్ కళ్యాణ్ గారు అయితే ఒక అడుగు ముందుకు వేసి పిగ్ ఫ్యాట్, చివరికి అయోధ్యకు పంపించినటువంటి బాలరాముడి ఆ కార్యక్రమానికి, ప్రతిష్టా కార్యక్రమానికి కూడా పంపించినటువంటి వాటిలో ఇటువంటిది చేరింది అని చెప్పి చెప్పి ఈరోజు సిబిఐ ఇచ్చినటువంటి నివేదిక ద్వారా ఏదైతే చంద్రబాబు నాయుడు అసత్యాలతో, అబద్ధపు ప్రచారాలతో ఈ ప్రభుత్వానికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఒక కోట నిర్మించుకోవాలనేటువంటి ప్రయత్నించాడో అబద్ధాల పునాదుల మీద అది కుప్ప కూలిపోయింది. దేవుడు ఉన్నాడు అనేటువంటి వాస్తవం ఈరోజు నిజం గెలిచింది, అబద్ధం ఓడిందని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. ఈరోజు మీరు చేసినటువంటి దాని మీద సుప్రీంకోర్టు చివరికి సుప్రీంకోర్టు దాకా వెళ్ళింది. సుప్రీంకోర్టు తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేసింది. నిజ నిర్ధారాలు నిగ్గు తేల్చుకోకుండానే ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండేటువంటి వ్యక్తి విధంగా మాట్లాడతాడా అని. ఇది ఏ ఒక వ్యక్తికో ఒక రాష్ట్రానికని కాకుండా ప్రపంచవ్యాప్తంగా వెంకన్న స్వామి భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మనోభావాల్ని గాయపరిచినటువంటి సంఘటన. ఆ శాంపిల్స్ ఏదైతే ఉన్నాయో అక్కడ రెంటికి పంపించింది సిబిఐ, నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డుకి పంపించింది, నేషనల్ డైరీ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్కి పంపించింది. ఆ రెండింటిలో కూడా స్పష్టంగా జంతువుల కొవ్వు కానీ, పంది కొవ్వు కానీ, గొడ్డు కొవ్వు కానీ లేదు అని చెప్పి తేల్చి చెప్పారు. అంటే చంద్రబాబు నాయుడు అనేటువంటి వ్యక్తి తన స్వార్థ ప్రయోజనాల కోసం తన కుటుంబాన్ని, కుటుంబ సభ్యుల్ని వాడుకోవడమే కాకుండా రాష్ట్ర ప్రజలను మోసగించడమే కాకుండా చివరికి దేవదేవుడైనటువంటి వెంకటేశ్వర స్వామిని కూడా వాడుకోవడాన్ని ఈరోజు ప్రజలు జీర్ణించుకోలేకపోతున్నారు. చంద్రబాబు నాయుడిని, పవన్ కళ్యాణ్ని చీకొట్టేటువంటి పరిస్థితి ఏర్పడింది.